Hello everyone, రెస్టారెంట్కి ఎప్పుడు వెళ్ళినా మీరు gobi sixty five order ఇస్తుంటారు కదా, ఎందుకంటే క్రిస్పీగా ఉంటుందని, చాలా రుచిగా ఉంటుందని. మీరు ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో gobi sixty five చేసుకోవచ్చండి. నేను చెప్పినట్టు మీరు ఫాలో అయ్యారనుకోండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. చాలా ఈజీ రెసిపీ. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం ఎలా తయారు చేసుకోవాలో. పదండి. ముందుగా cauliflower తీసుకోవాలి. నేను ఇక్కడ చిన్నవి రెండు తీసుకున్నాను. మీ దగ్గర పెద్ద cauliflower ఉందనుకోండి, ఒకటి తీసుకుంటే సరిపోతుంది. cauliflower ని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగానే తీసుకోవాలి. సపోజ్ మరీ పెద్దగా ఉందనుకోండి, సగం చేసుకోండి. మరి చిన్న పీసెస్తో మాత్రం ఈ gobi sixty five అనేది బాగోదనమాట. మీకు నేను సైజ్ చూపిస్తాను, అలా కట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇది పెద్దది కాబట్టి నేను సగం చేసుకున్నాను. ఈ సైజులో ఉంటే సరిపోతుంది, అంటే మీడియం సైజులో ఉంటే సరిపోతుంది అనమాట. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇంకొంచెం పెద్దవి అవుతాయండి, అందుకే మీడియం సైజులోనే ఉంచుకోండి, మరీ పెద్దగా మాత్రం ఉంచుకోకండి. అలాగే కింద కాడలు కూడా కట్ చేసుకోండి, మరీ పెద్ద కాడలు మాత్రం ఉంచుకోకండి. మీరు వీడియోలు చూస్తున్నారు కదా, చిన్న చిన్న కాడలు ఉంచుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో వాటర్ వేసుకొని కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని వాటర్ని బాగా మరిగించుకోవాలి. వాటర్ బాగా మరిగిన తర్వాతే మీరు cauliflower యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసాక ఒక్క మూడు నిమిషాలే మీరు ఉడికించుకోండి, ఎక్కువసేపు అవసరం లేదండి. cauliflower మెత్తబడకూడదు, కొంచెం గట్టిగానే ఉండాలన్నమాట. మెత్తబడింది అనుకోండి మీరు ఫ్రై చేసినప్పుడు విడిపోతాయి. సో ఒక్క మూడు నిమిషాలే అంతే అనమాట. అండ్ ఇలా ఉప్పు పసుపు నీళ్ళు మరిగించామనుకోండి, ఈ cauliflowerలో ఏమైనా చిన్న పురుగు గట్ల ఉన్నా కూడా అది పోతుందనమాట. మూడు నిమిషాలు ఉడికిన తర్వాత ఒక జాలి గరిటలోని ఈ cauliflower అంతా తీసుకొని ఒక్క సెకండ్ అలా ఉంచుకోండి, ఎక్స్ట్రా వాటర్ అంతా పోతుంది. ఇప్పుడు ఈ cauliflower తీసుకొని వేరొక ప్లేట్లో వేసేసుకోండి. తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులోని ఒక హాఫ్ కప్పు మైదా తీసుకోవాలి. అలాగే ఏ కప్తో మీరు మైదా తీసుకున్నారో దానికి సగం మీరు కార్న్ఫ్లవర్ తీసుకోవాలి. అంటే ఒక మూడు టేబుల్ స్పూన్లు తీసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న వల్ల gobi sixty five అనేది క్రిస్పీగా ఉంటుందండి. ఆయిల్ వేసుకొని ఉండలు లేకుండా చూసుకొని చక్కగా కలుపుకోవాలి. చేత్తో ఇలా ప్రెస్ చేస్తూ కలుపుతూ ఉండాలన్నమాట. సో ఇలా కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వన్ టీ స్పూన్ వేసుకోవాలి, ఫ్రెష్ది వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ అంత మిరియాల పౌడరు, ఒక వన్ టీ స్పూన్ కాశ్మీరీ లాల్ మిర్చి వేసుకోండి, మంచి కలర్ వస్తుంది. తర్వాత వన్ టీ స్పూన్ ధనియాల పౌడరు, పావు టీ స్పూన్ అంత గరం మసాలా, ఉప్పు నేను ఇక్కడ ఒక one and half teaspoon వేసుకున్నానండి. ఉప్పు సరిపోతే మీరు యాడ్ చేసుకోవచ్చు, మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోండి. అలాగే చిటికెడు వంట సోడా, చిటికెడే వేసుకోండి, అంతకన్నా ఎక్కువ వేసుకోకండి. కొంచెం ఫుడ్ కలర్, ఇది ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. మీకు రెస్టారెంట్ స్టైల్ లాగా సేమ్ ఎగ్జాక్ట్లీ అదే కలర్ కావాలంటేనే మీరు ఫుడ్ కలర్ వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి, చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి, డైరెక్ట్గా వేసుకోకండి. అలాగే కొత్తిమీర కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి, కొంచెం కొంచెం వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు ఈ మసాలాలంతా బాగా కలిసినట్టు చక్కగా కలుపుకొని కొంచెం కొంచెం నీళ్ళు పోసుకొని బ్యాటర్ని రెడీ చేసుకోవాలి. బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది థిక్గానే ఉండాలి. మీకు నేను వీడియో చూపిస్తాను, దాన్ని బట్టి మీరు వాటర్ వేసుకోండి. నేనైతే ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకున్నానండి. ఇంతే వేసుకోవాలని ఏమీ లేదు. చూడండి, నేను స్పూన్ ఇలా తిప్పి చూస్తే బ్యాటర్ అనేది థిక్గా ఉంది కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక రెండు మూడు పచ్చిమిరపకాయల్ని ఇలా మధ్యన కట్ చేసుకొని వేసుకోండి. మీరు కావాలంటే ఉట్టి పచ్చిమిరపకాయలు కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవచ్చు. బట్ ఈ బ్యాటర్లో వేసుకొని ఫ్రై చేసిన వల్ల ఇంకా రుచిగా ఉంటుందండి పచ్చిమిరపకాయ తినడానికి. సో ఇప్పుడు మనం ఆల్రెడీ ఉడకబెట్టుకొని ఉంచుకున్నాం కదా cauliflower, అది వేసుకొని బాగా కలుపుకోవాలి. మెల్లిగా కలుపుకోండి, ఫాస్ట్గా గట్టిగా కలుపుకున్నారనుకోండి ఇవి ఉడికించుకొని ఉన్నాం కదా బ్రేక్ అవడానికి ఛాన్సెస్ ఉంటాయన్నమాట, చిన్నగా అయిపోతాయి. అందుకే చూడండి ఇలా థిక్గా పట్టుండాలన్నమాట ఈ కాలీఫ్లవర్కి. మీరు చూస్తున్నారు కదా బ్యాటర్ అనేది మీకు సపోజ్ పలాచగా అయిపోయింది అనుకోండి, కొంచెం మీరు ఈ కార్న్ఫ్లవర్ ఇంకా మైదా కలుపుకోవచ్చు అనమాట. ఈ కాలీఫ్లవర్కి బ్యాటర్ బాగా పట్టినట్టు చక్కగా కలుపుకోండి. సో కలుపుకొని వెంటనే మనం ఫ్రై చేసేసుకోవాలి. సో ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. బాగా హీట్ అయిన తర్వాతే మీరు cauliflower వేసుకోవాలి. చూడండి, ఒకటి వేసి చూపించాను మీకు, ఇలా బబుల్స్ వస్తున్నాయి కదా, అంత హీట్ అవ్వాలన్నమాట. cauliflower కూడా ఇలా విడివిడిగా చేసుకొని వేసుకోవాలి. ఒక్క దగ్గర ఇలా ముద్దగా వేసుకోకండి, విడివిడిగా చేసుకొని వేసుకోవాలి. అండ్ కడాయికి ఎంత పడితే అంతే వేసుకోండి, ఎక్కువ వేసేసుకోకండి. ఎక్కువ వేసుకున్నారనుకోండి ముద్ద అయిపోద్ది అనమాట, అంటే ఎక్కువ క్రిస్పీగా ఫ్రై అవ్వదు. కొంచెం కొంచెం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అండ్ బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. అండ్ cauliflower వేసిన వెంటనే మీరు టర్న్ చేసుకోకండి. అలా టర్న్ చేశారనుకోండి పిండి కడాయికి అంటేస్తుంది అనమాట. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇటు అటు కలుపుకొని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. మీకు అలాగే తెలుస్తుంది కూడా అండి క్రిస్పీగా అయిన వరకు. సో అలా అయిన వెంటనే మీరు ఒక జాలిగడ్డ తీసుకొని ఇదంతా తీసేసుకోవాలి. ఒక్క సెకండ్ అలా కడాయి పైన ఉంచండి, ఎక్స్ట్రా ఆయిల్ అంతా పోతుంది. ఇలాగే మీరు రిమైనింగ్ cauliflower ఉంది కదా ఫ్రై చేసుకోవాలి. ఒక్కసారి ఎక్కువ వేసుకోకండి, కొంచెం వేసుకొని ఫ్రై చేసుకోండి, అప్పుడే చాలా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. మీకు నేను సౌండ్ వినిపిస్తాను చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఇంకా నేను ఏ సాసెస్ యాడ్ చేయట్లేదని డైరెక్ట్గా మీరు అలా సర్వ్ చేసుకోవచ్చు. మీరు కావాలంటే సాస్లు యాడ్ చేసుకొని కూడా చేసుకోవచ్చు, అదొక డిఫరెంట్ టేస్ట్. బట్ ఇది క్రిస్పీగా ఉంటుందండి, నాకైతే ఇదే ఇష్టము. సో తప్పకుండా ట్రై చేయండి, మీకు చాలా చాలా నచ్చుతుంది. ఇంకా మీరు రెస్టారెంట్కి వెళ్ళి ఆర్డర్ ఇవ్వక్కర్లేదండి, మీరే ఇంట్లో చేసుకోవచ్చు హెల్దీగా కూడా. సో తప్పకుండా ట్రై చేస్తారు కదా. ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కృతికా వంటలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం. Bye bye.